అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలని A P Anganwadi workers and helpers union రాష్ట్ర పదకొండవ మహాసభ తీర్మానించింది. సంఘం రాష్ట్ర అధ్యక్షులు బి బేబీరాణి అధ్యక్షతన రెండు రోజుల పాటు జరిగిన సమావేశంలో రాష్ట్రంలో ఇరవై ఏడు జిల్లాలకు చెందిన నాయకులు ఈ మూడేళ్ల కాలంలో చేపట్టిన కార్యక్రమాలు, అనుభవాలను పంచుకున్నారు. రాబోయే కాలంలో సంఘం చేపట్టవలసిన ఉద్యమ నిర్మాణాల గురించి సుదీర్ఘ చర్చలు జరిపారు. అలాగే ఈ మహాసభలో పలు తీర్మానాలను ఆమోదించారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలుకు ఈ ఇంద్రావతి ప్రవేశపెట్టిన తీర్మానాన్ని రమాదేవి బలపరచగా సభ ఏకగ్రీవంగా ఆమోదించింది. అలాగే అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని ఎం రాజేశ్వరి ప్రవేశపెట్టిన తీర్మానాన్ని కె ఝాన్సీ బలపరచగా సభ ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న నూట అరవై నాలుగు అంగన్వాడీ సూపర్వైజర్ల పోస్టులు భర్తీ చేయాలని ఎం దుర్గాదేవి ప్రవేశపెట్టిన తీర్మానం నాగమణి బలపరచగా సభ ఆమోదం తెలిపింది. అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని అన్నపూర్ణ తీర్మానాన్ని కృష్ణవేణి బల బలపరచగా సభ ఆమోదించింది. కాగా అంగన్వాడీల బలోపేతం కోసం ఐసిడిఎఫ్కు బడ్జెట్ పెంచి సంస్థాగతం చేయాలని, నూతన విద్యా విధానం రద్దు చేయాలని, ఐదు సంవత్సరాల పిల్లలందరికీ అంగన్వాడీలకు పంపేలా చట్టం చేయాలని, అంగన్వాడీల పిల్లలకు తల్లికి వందనం అమలు చేయాలని, యాప్లు తొలగించి పనిభారం తగ్గించాలని, రాష్ట్రంలో మిగిలిన పద్దెనిమిది వందల పది మినీ అంగన్వాడీలను మెయిన్ సెంటర్లుగా మార్చి సిబ్బందిని నియమించాలని చంద్రవతి ప్రవేశపెట్టిన తీర్మానాలను బలపరచగా సభ ఏకగ్రీవంగా ఆమోదించింది. అలాగే అంగన్వాడీ కేంద్రాలు బలోపేతం కావాలంటే ప్రభుత్వం నిధులు పెంచాలని, ఐసిడిఎఫ్ పరిరక్షణకు ఐక్య ఉద్యమం చేయాలని మహాసభ పిలుపునిచ్చింది. ఇక మహాసభలకు పరిశీలకులుగా హాజరైన All India Federation of Anganwadi Workers and Helpers జాతీయ ప్రధాన కార్యదర్శి ఏఆర్ సింధు మాట్లాడుతూ, నాణ్యమైన పోషకాహారం, సమగ్రమైన అంగన్వాడీ కేంద్రాలు, పూర్తిస్థాయి వేతనాలు నినాదంతో అంగన్వాడీ వ్యవస్థకు బలోపేతం చేసేందుకు కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. దేశంలో నెలకొన్న సంక్లిష్ట పరిస్థితుల్లో యువత ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఇక ఈ మహాసభలో వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి కంకణాల ఆంజనేయులు, రాష్ట్ర సహాయ కార్యదర్శి రఘురాం, All Retired Welfares and Pensioners Association జిల్లా కార్యదర్శి శేషయ్య సంఘీభావ సందేశం అందించారు. అలాగే రాష్ట్రంలోని జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, ప్రతినిధులు ఈ సభలో పాల్గొన్నారు.